Hi friends, welcome to Shyam Institute Daily Current Affairs twenty twenty-four November twenty-four. Today current affairs headlines. The first one గమనిస్తే జార్ఖండ్ మహారాష్ట్ర ఎన్నికల ఫలితాలు. జార్ఖండ్ మహారాష్ట్ర ఎన్నికల ఫలితాలు అనేది రావడం జరిగింది మనకి నవంబర్ ఇరవై మూడవ తారీఖున. నెక్స్ట్ కింగ్ చార్లెస్ భారత పర్యటన. కింగ్ చార్లెస్ భారత పర్యటన అనేది వార్తలో ఉంది. నెక్స్ట్ అమెరికా ఆర్థిక మంత్రిగా Scott Bessent, okay Scott Bessent వార్తలో ఉన్నారు. Khelo India Youth Games twenty twenty five. Next Varaprasad రెడ్డికి తెలుగు యూనివర్సిటీ పురస్కారము. Next business expo twenty twenty four అనేది వార్తలో ఉంది. జాతీయ గోపాలరత్న అవార్డు కూడా వార్తలో ఉంది నాన్న. ఇవి నవంబర్ ట్వంటీ ఫోర్త్కి సంబంధించిన current affairs. జార్ఖండ్ మహారాష్ట్ర ఎన్నికల ఫలితాలు. జార్ఖండ్ మరియు మహారాష్ట్రలో ఎన్నికల ఫలితాలు అనేది రావడం జరిగింది మనకి నవంబర్ ట్వంటీ థర్డ్న. లేటెస్ట్గా జార్ఖండ్లో ఎలక్షన్ జరిగిన జార్ఖండ్ ఎన్నికల ప్రచారకర్తగా మన ఎంఎస్ ధోని గారు పనిచేశారనేది మాట్లాడుకున్నాం. అలాగే కేరళలో వైనాడ్ అనే ప్రాంతంలో ప్రియాంక గాంధీ విజయం సాధించింది. దాదాపుగా నాలుగు లక్షల పదివేల ఓట్ల మెజార్టీతో ప్రియాంక గాంధీ అనేది వైనాడ్ అనే ప్రాంతంలో విజయం సాధించారు. వైనాడ్ ప్రియాంక గాంధీ. అంటే జార్ఖండ్ ఇండియా కూటమి, జార్ఖండ్లో ఇండియా కూటమి, మహారాష్ట్రలో మహాయుతి కూటమి విజయం సాధించారు. అంటే కూటమి జార్ఖండ్లో మరియు మహారాష్ట్రలో కూటమి అనేది విజయం సాధించింది. దీంట్లో మహారాష్ట్ర, జార్ఖండ్, మరి మహారాష్ట్ర మొత్తం అసెంబ్లీ స్థానాలు రెండు వందల ఎనభై ఎనిమిది, మొత్తం సీట్ల సంఖ్య ఎమ్మెల్యే. మరి జార్ఖండ్లో ఎనభై ఒకటిన. మరి మహారాష్ట్రలో మెజార్టీ అంటే ఎన్ని స్థానాలు వస్తే సీఎంగా అవుతారంటే నూట నలభై ఐదు స్థానాలు వస్తే విజేత.
మరి మహాయుతి ఎన్డీఏ రెండు వందల ముప్పై నాలుగు స్థానాలు అనేది విజయం సాధించింది. నెక్స్ట్ మహావికాస్ అఘాడీ ఇండియా నలభై ఎనిమిది స్థానాలు, మరి ఇతరులు ఆరు స్థానాలు అనేది వార్తలో ఉంది. జార్ఖండ్లో మెజార్టీ మార్కు నలభై ఒకటి, మెజార్టీ రావాలంటే నలభై ఒక స్థానాలు వస్తే సీఎం అవుతారు. మరి ఇండియా కూటమి యాభై ఆరు స్థానాలు, మరి ఎన్డీఏ ఇరవై నాలుగు స్థానాలతో ఆగిపోయింది. మరి ఇతరులు ఆరు అంటే ఇతరులు ఒక స్థానాన్ని గెలుపొందారని గుర్తుపెట్టుకోవాలి. మరి దీని గురించి కంప్లీట్గా పర్సంటేజ్ ప్రకారము మరి ఏ పార్టీ ఎన్ని సాధించింది అనేది మీకు క్లారిటీగా ఇస్తా. మహారాష్ట్ర చూస్తే మహారాష్ట్ర పార్టీ వారీగా సీట్లు ఓట్ల శాతము, జార్ఖండ్ పార్టీ మరియు సీట్ల శాతం ఓటింగ్ గురించి. భాజపా భారతీయ జనతా పార్టీ నూట ముప్పై రెండు స్థానాలు విజయం సాధించింది, అంటే ఇరవై ఆరు పాయింట్ ఏడు ఎనిమిది శాతం. శివసేన యాభై ఐదు స్థానాలతో పన్నెండు పాయింట్ ముప్పై ఏడు శాతం. ఎన్ ఎన్సిపి నలభై ఒక స్థానం తొమ్మిది point zero one percentage. Shiv Sena అంటే ఉద్ధవ్ అని పిలుస్తారు ఇరవై స్థానాలు తొమ్మిది పాయింట్ తొమ్మిది ఏడు శాతము. కాంగ్రెస్ పదహారు స్థానాలు పన్నెండు పాయింట్ నాలుగు సున్నా శాతము. మరి ఎన్సిపిలో శరద్ అని ఉంటుందమ్మా, శరద్ పది స్థానాలు పదకొండు పాయింట్ ఇరవై తొమ్మిది. సమాజ్వాదీ పార్టీ రెండు స్థానాలు zero point three eight percentage. M next M I M ఒక స్థానము zero point zero point eight five percentage. C P M ఒక స్థానం జీరో పాయింట్ త్రీ ఫోర్. మరి ఇతరులు ఎనిమిది స్థానాలు గెలుపొందారు. జార్ఖండ్ చూసుకుంటే జేఎంఎం మరి ఇరవై మూడు పాయింట్ నాలుగు నాలుగు శాతము, జేఎంఎం ముప్పై నాలుగు స్థానాలతో. భాజపా అంటే ఇరవై ఒక స్థానము ముప్పై మూడు పాయింట్ ఒకటి ఏడు శాతము. కాంగ్రెస్ పదహారు స్థానాలతో పదిహేను పాయింట్ పదిహేను పాయింట్ ఐదు ఏడు శాతంతో ఉంది. ఆర్జేడి నాలుగు స్థానాలు మూడు పాయింట్ నాలుగు నాలుగు శాతము. సిఐజే సిపిఐ అని పిలుస్తారు, సిపిఐ దీన్ని ఎంఎల్ఎల్ రెండు స్థానాలు ఒకటి పాయింట్ ఎనిమిది ఎనిమిది శాతము. ఏజేఎస్యు ఒక స్థానము మూడు పాయింట్ ఐదు నాలుగు శాతము. ఏఎల్పి దీన్ని ఆర్వి అని పిలుస్తారు zero point six one percentage. J D U ఒక స్థానము జీరో పాయింట్ ఎనిమిది ఒక శాతం అనేది వార్తల్లో ఉందన్న. ఒక ఎల్జేపీ అని పిలుచ్చు, ఎల్జేపీ దీన్ని ఆర్వి అని పిలుస్తారు ఒక శాతము zero point six one percentage. చూసుకున్నాను మహారాష్ట్ర జార్ఖండ్ గురించి. నెక్స్ట్ కింగ్ చార్లెస్ భారత పర్యటన. కింగ్ చార్లెస్ భారత పర్యటన ఇటీవల కాలంలో కింగ్ చార్లెస్ అంటే బ్రిటన్ రాజు బ్రిటన్ రాజు వార్తలో ఉన్నారు. అంటే వాళ్ళ అమ్మగారు చనిపోయిన తర్వాత రాజుగా వచ్చారు. ఆయనకి క్యాన్సర్ డిసీజెస్, క్యాన్సర్ వ్యాధి ఉండడం వలన భారతదేశానికి ఆ వ్యాధి నయం చేసుకోవడానికి వస్తూ ఉంటారు. లాస్ట్ టైం మొన్న కూడా రావడం జరిగింది. ఇది ప్రత్యక్షంగా అంగీకరించి రావలేదు, వారు సీక్రెట్గా రావడం జరిగింది గతం లోపల. ఈసారి వారే చెప్పారు, మేము వస్తాము, భారతదేశంతో పాటుగా పాకిస్తాన్, బంగ్లాదేశ్లో కూడా పర్యటన చేయనున్నాం అనేది. కింగ్ చార్లెస్ భారత పర్యటన. బ్రిటన్ రాజు King Charles King Charles three King Charles three భార్య క్వీన్ కెమెల్లా క్వీన్ కెమెల్లా కూడా రాబోతున్నారు.
దాంతోపాటుగా పాకిస్తాన్, బంగ్లాదేశ్లో కూడా పర్యటన చేయనున్నారు నాన్న. అప్కమింగ్ ఇంకా డేట్స్ అనేది అనౌన్స్మెంట్ చేయలేదు. అలాగే మనకి రష్యా అధ్యక్షుడు రష్యా అధ్యక్షుడు ట్వంటీ ట్వంటీ ఫైవ్లో వ్లాడిమిర్ పుతిన్ కూడా రాబోతున్నారు అంటే భారతదేశానికి పర్యటన భాగంగా. లేటెస్ట్గా మాల్దీవుల అధ్యక్షుడు మాల్దీవుల అధ్యక్షుడు మహమ్మద్ మయూజ్ను మహమ్మద్ మయూజ్ను భారతదేశానికి విదేశీ పర్యటనలో భాగంగా వచ్చారు. అలాగే యుఏఈ ప్రెసిడెంట్ మహమ్మద్ బిన్ జయ్యద్ కూడా వచ్చారమ్మా ఇండియాకి. అలాగే మన మోడీ గారు కూడా విదేశీ పర్యటన చేస్తారు చాలా దేశాలు. లేటెస్ట్గా ఒక నాలుగు దేశాలు వెళ్ళారని చెప్పుకున్నాం. అలాగే జీ ట్వంటీ సమ్మిట్లో భాగంగా, బ్రిక్స్ సమ్మిట్లో భాగంగా విదేశీ పర్యటన వెళ్తూ ఉంటారు. అలాగే మనకి భారత విదేశాంగ శాఖ మంత్రి లేటెస్ట్గా పాకిస్తాన్ వెళ్ళారు. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి డివై చంద్రచూడ్ అంటే ఫిఫ్టీ సిజేఐ భూటాన్ పర్యటనకి వెళ్ళారు. ఇవన్నీ చూస్తూ ఉండాలి. అంటే అమెరికా ఆర్థిక మంత్రిగా స్కాట్ బిసెంట్ స్కాట్ బిసెంట్ అంటే యుఎస్ఏ అంటే అమెరికాకి నలభై ఏడో ప్రెసిడెంట్గా ట్రంప్ వచ్చిన తర్వాత తన మంత్రివర్గాన్ని విస్తరిస్తుంది. తన మంత్రివర్గంలో కొత్త మంత్రివర్గాన్ని తీసుకొస్తున్నారు. దాంట్లో భాగంగానే అమెరికా ఆర్థిక మంత్రిగా స్కాట్ బిసెంట్. మరి ఆహార ఔషధ నియంత్రణ సంస్థ ఎఫ్డిఏ డైరెక్టర్గా మార్టీ మెకారీ మార్టీ మెకారీని నియమించారు, గుర్తుపెట్టుకోవాలి. అలాగే రక్షణ శాఖ మంత్రి, విదేశాంగ శాఖ మంత్రి, అమెరికా రక్షణ శాఖ మంత్రి, అమెరికా విదేశాంగ శాఖ మంత్రి, అంటే వైట్ హౌస్ యొక్క చీఫ్ ఎవరు, అంటే వైట్ హౌస్ సెక్రటరీగా నియమించారు. ఇవన్నీ చూస్తూ ఉండాలి మీకు. Next Khelo India Youth Games twenty twenty five. Khelo India Youth Games ఇవి టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి జరుపుకుంటున్నారు ఖేలో ఇండియా యూత్ గేమ్స్ అనేవి. మనకి ఈసారి ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఖేలో ఇండియా యూత్ గేమ్స్తో పాటుగా అంటే ఖేలో ఇండియా యూత్ గేమ్స్తో పాటుగా పారా గేమ్స్ని కూడా పారా గేమ్స్ పారా గేమ్స్ని కూడా కండక్ట్. పారా గేమ్స్ అంటే వికలాంగులు, డిజబిలిటీస్ ఆడతారు. ఎక్కడ అంటే బీహార్ ఆతిథ్యం ఇచ్చింది. Bihar twenty twenty five Khelo India Youth Games twenty twenty five Bihar. మరి ఒలింపిక్స్ తరహాలో యూత్ గేమ్స్ ముగిసిన తర్వాత మరి పది నుండి పదిహేను రోజుల తర్వాత పారా గేమ్స్ కూడా జరుగుతాయి. పారా గేమ్స్ అంటే ఒలింపిక్స్ తరహాలో జరుపుతారు ఇవి. అంటే పారా గేమ్స్ కూడా ఎక్కడనంటే రాజగిరి వేదికగా రాజగిరి వేదికగా జరిగిన ఏషియన్ హాకీ ఛాంపియన్స్ ఛాంపియన్స్ ట్రోఫీలో భారత మహిళా జట్టు విజేతగా నిలిచింది. రాజగిరి అంటే బీహార్ అని గుర్తుపెట్టుకోవాలి. గతంలో కూడా ట్వంటీ ట్వంటీ ఫోర్లో కూడా ఖేలో ఇండియా యూత్ గేమ్స్ బీహార్లో జరిగాయి నాన్న. మరి ట్వంటీ ట్వంటీ ఫోర్ మరి ట్వంటీ ట్వంటీ ఫోర్ మనం మాట్లాడితే ట్వంటీ ట్వంటీ ఫోర్లో టాప్ త్రీ స్టేట్స్ ఒకటి రెండు మూడు. మహారాష్ట్ర నూట యాభై ఎనిమిది స్థానాలతో అంటే ఫస్ట్ ప్లేస్లో ఉంది. గోల్డ్ యాభై ఏడు, సిల్వర్ ఏమో నలభై ఎనిమిది, బ్రాంజ్ యాభై మూడు. అంటే స్వర్ణము, రజతము, కాంస్యము.
మరి సెకండ్ ప్లేస్ తమిళనాడు ఉందమ్మా. తమిళనాడు తొంభై ఎనిమిది స్థానాలతో ముప్పై ఎనిమిది, ఇరవై ఒకటి, ముప్పై తొమ్మిది gold, silver, bronze. Third one Haryana నూట మూడు స్థానాలతో ముప్పై ఐదు, ఇరవై రెండు, నలభై ఆరు. మరి ప్రస్తుతం కేంద్ర క్రీడా శాఖ మంత్రి అంటే మినిస్ట్రీ ఆఫ్ స్పోర్ట్స్ ఎవరంటే మన్సుఖ్ మాండవీయ ఉన్నారమ్మా. మన్సుఖ్ మాండవీయ కేంద్ర క్రీడా శాఖ మంత్రిగా గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ కరెంట్ అఫైర్స్, వరప్రసాద్ రెడ్డికి తెలుగు యూనివర్సిటీ పురస్కారము. వరప్రసాద్ రెడ్డికి తెలుగు యూనివర్సిటీ పురస్కారం అనేది వార్తలో ఉంది. శాంతా బయోటెక్ వ్యవస్థాపకుడు డాక్టర్ కేఐ వరప్రసాద్ రెడ్డి. ప్రతి సంవత్సరం లలిత కళలు, సాంస్కృతిక రంగాలకు సేవలందించిన ప్రముఖులకు ఈ అవార్డు ఇస్తారు. ప్రతి సంవత్సరము లలిత కళలు, సాంస్కృతిక రంగాలకు సేవలందించిన ప్రముఖులకు ఈ అవార్డు ఇస్తారు నాన్న. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ రెండవ తారీఖున డిసెంబర్ రెండు ముఖ్యమంత్రి చేతుల మీదకి ఇస్తారు. ఏ రాష్ట్రం ఇస్తుందంటే తెలంగాణ రాష్ట్రం అనేది గుర్తుపెట్టుకోవాలి. తెలంగాణ కేసీఆర్ కాదని కేసీఆర్ అనుకో, కేసీఆర్ మారిపోయాడు. ప్రజెంట్ మనకి రేవంత్ రెడ్డి గారు చేతుల మీదకి ఇస్తారు ఈ అవార్డు వరప్రసాద్ రెడ్డికి తెలుగు యూనివర్సిటీ పురస్కారము. ఈ తెలుగు యూనివర్సిటీకి లేటెస్ట్గా పేరు మార్చాలని కూడా అనుకున్నారు. సురవరం ప్రతాప్ రెడ్డి యూనివర్సిటీగా పేరు మారుస్తామని చెప్పారు. అంటే ఎక్కడ ఉంది నాన్న అంటే హైదరాబాద్. అంటే business expo business expo twenty twenty four Viksit Bharat Viksit Bharat twenty forty సెవెన్లో భాగంగా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి రాష్ట్రంగా మారడానికి పారిశ్రామిక పరంగా అన్ని విధాలుగా డెవలప్మెంట్ ఇస్తుంది రాష్ట్రానికి. ప్రతి దాంట్లో అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతుంది. మరి దాంట్లో భాగంగా రాష్ట్ర పరిశ్రమల సమైక్య అంటే ఆంధ్రప్రదేశ్ సంబంధించిన రాష్ట్ర పరిశ్రమల సమైక్య ఆంధ్రప్రదేశ్ ఛాంబర్స్ ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై తొమ్మిది నుంచి డిసెంబర్ ఒకటి వరకు డిసెంబర్ ఒకటి వరకు విజయవాడలో జరుగుతుంది. విజయవాడలో దీనికి అంటే ప్రారంభం అతిథి, ఇది ప్రారంభించినప్పుడు ముఖ్య అతిథిగా అంటే సీఎం వస్తారు. మరి ముగింపు కార్యక్రమానికి మరి ఎవరు అటెండ్ అవుతారంటే నారా లోకేష్, ప్రస్తుతం విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ముగింపు కార్యక్రమానికి అటెండ్ అవుతారు. ప్రస్తుత విద్యాశాఖ మంత్రి, IT శాఖ మంత్రి. ఆంధ్రప్రదేశ్ ఛాంబర్స్ అధ్యక్షుడిగా ఎవరు ఉన్నారంటే పొట్లూరి భాస్కర్ రావు. పొట్లూరి భాస్కర్ రావు అంటే ఆయన చెప్పారు బిజినెస్ ఎక్స్పో అనేది విజయవాడలో జరుగుతుంది, పారిశ్రామికవేత్తలు అందరూ కూడా దీంట్లో భాగస్వాములు అవుతారనేది. మరి ఎందుకు అంటే పారిశ్రామిక అండ్ పారిశ్రామిక మరియు వ్యాపార అభివృద్ధికి దోహదపడేలా ఈ కార్యక్రమం, పారిశ్రామికంగా మరియు ఇండస్ట్రీస్ పరంగా వ్యాపారం అంటే బిజినెస్ కోసము అన్ని విధాలుగా ఉపయోగపడుతుంది అనేది business expo twenty twenty four అంటే మనకు నవంబర్ ఇరవై తొమ్మిది నుంచి డిసెంబర్ ఒకటి వరకు జరుగుతుంది విజయవాడ. చాలా చాలా ఇంపార్టెంట్.
నెక్స్ట్ అవార్డు జాతీయ గోపాలరత్న అవార్డు. జాతీయ గోపాలరత్న అవార్డు వార్తలో ఉంది. మరి ఈ అవార్డు ఎవరికి ఇస్తారు? దేశంలో పశు సంవర్ధక పాడి పరిశ్రమ రంగంలో అత్యున్నత అవార్డు. దేశంలో పశు సంవర్ధక పాడి పరిశ్రమ రంగంలో అత్యున్నత అవార్డుగా దేని పిలుస్తారంటే జాతీయ గోపాలరత్న అవార్డు. ఉదాహరణకి మనకి భారతదేశంలో అత్యున్నత పౌర పురస్కారం ఏంటి? భారతరత్న అంటాము. ఓకేనా? భారతదేశంలో అండ్ సాహిత్య రంగంలో ఇచ్చే అత్యున్నత అవార్డు జ్ఞానపీఠ అవార్డు. అండ్ క్రీడా రంగంలో ఇచ్చే అత్యున్నత అవార్డు రాజీవ్ ఖేల్ రత్న అవార్డు. సినిమా రంగంలో ఇచ్చే అత్యున్నత award Dadasaheb Phalke award, Dadasaheb Phalke award. అలాగే పశు సంవర్ధక పాడి పరిశ్రమలో ఇచ్చే అత్యున్నత అవార్డుగా జాతీయ గోపాలరత్న అవార్డు ట్వంటీ ట్వంటీ ఫోర్ సంబంధించి మరి ఆంధ్రప్రదేశ్ చెందిన అన్నమయ్య పి అనిల్ కుమార్ ఉమ్మడిగా ఎంపికయ్యారు. ఓకే, అన్నమయ్య మరియు పి అనిల్ కుమార్ ఉమ్మడిగా ఎంపికయ్యారు అవార్డుకి. మరి ఎందుకు ఈ అవార్డు ఇస్తున్నారు అంటే కృత్రిమ గర్భధారణ టెక్నీషియన్ విభాగంలో, కృత్రిమ గర్భధారణ టెక్నీషియన్ విభాగంలో ఇస్తున్నారు. నవంబర్ ఇరవై ఆరు కేంద్ర మత్స్య పశు సంవర్ధక శాఖ ఆధ్వర్యంలో అవార్డు ప్రదానం చేస్తారు. నవంబర్ ఇరవై ఆరున కేంద్ర మత్స్య పశు సంవర్ధక శాఖ ఆధ్వర్యంలో అవార్డుని ఇస్తారు. ఆ రోజు ఎందుకు ఇస్తారంటే ఆ రోజు నవంబర్ ఇరవై ఆరు జాతీయ పాల దినోత్సవం, అంటే జాతీయ పాల దినోత్సవం, నేషనల్ మిల్క్ డే. ఈ ప్రపంచంలో పాల ఉత్పత్తి ప్రథమ స్థానం ఇండియా నానా, ఇండియా. ఇన్ ఇండియాలో first place Uttar Pradesh, second Rajasthan ఉంటాయి. ఇటీవల కాలంలో మరి అమూల్ మిల్క్, అమూల్ మిల్క్ యొక్క అమూల్ మిల్క్ ఫస్ట్ బ్రాంచ్ని అంటే విదేశంలో ఏర్పాటు చేశారు. అమూల్ మిల్క్ బ్రాంచ్ని ఏ దేశంలో అంటే యూఎస్ఏలో ఏర్పాటు చేశారు అనేది గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ current affairs, విశాఖ కేంద్రంగా గ్రోత్ హబ్. ఓకే, విశాఖ కేంద్రంగా గ్రోత్ హబ్ పరిశ్రమలకు సంబంధించిన పారిశ్రామిక పరంగా వికసిత్ భారత్లో కార్యక్రమంలో భాగంగా దేశంలోనే ఒక నాలుగు నగరాల్లో అది ప్రయోగాత్మకంగా కార్యక్రమంగా మొత్తం ఇరవై నగరాల్లో ఏర్పాటు చేయాలనుకుంటున్నారు. ఒక నాలుగు నగరాలు ప్రస్తుతము వాటిని ఇంప్లిమెంట్ చేయాలనే దృష్టితో ఈ ప్రయోగాత్మక కార్యక్రమం ఎప్పుడైతే ఈ నాలుగు నగరాల్లో బాగా ఇంప్లిమెంట్ అయిందో అన్ని రాష్ట్రాలకు విస్తరిస్తూ ఉంటారు. విశాఖ కేంద్రంగా గ్రోత్ హబ్ అంటే పరిశ్రమలకు సంబంధించి పారిశ్రామిక పరంగా పారిశ్రామికంగా అభివృద్ధి చెందడానికి ముంబై సూరత్, ముంబై సూరత్, వారణాసి, విశాఖపట్నం ఈ నాలుగు నగరాల్లో గ్రోత్ హబ్గా ఏర్పాటు చేస్తున్నారు. దాంట్లో మన విశాఖపట్నం కూడా ఉంది. ఆర్థిక ప్రణాళికలు రూపొందిస్తున్న నీతి ఆయోగ్ దీని కొరకు ఆర్థిక ప్రణాళికల్ని రూపొందిస్తున్న పారిశ్రామికంగా ఎలా అభివృద్ధి చెందాలి ఈ రాష్ట్రాలు లేదా ఈ ప్రాంతాలు, నీతి ఆయోగ్ అనేది వార్తలోకి వచ్చింది. నేషనల్ ఇన్స్టిట్యూట్ ట్రాన్స్ఫార్మింగ్ ఇండియా రెండు వేల పదహైదులో ఏర్పాటైంది. నీతి ఆయోగ్ ప్రజెంట్ సీఈఓగా బీవీఆర్ సుబ్రహ్మణ్యం గారు పనిచేస్తున్నారు. విశాఖ కేంద్రంగా గ్రోత్ హబ్కి మరియు ముంబై, సూరత్, వారణాసి ఆర్థిక ప్రణాళికలు ఎవరు రూపొందిస్తారంటే నీతి ఆయోగ్. మరి దేశంలో మొత్తం ఇరవై నగరాల్లో అమలు మరి ప్రయోగాత్మక నాలుగు నగరాలను ఎంపిక చేశారు. మరి పదకొండు రంగాలు అభివృద్ధికి, దీంట్లో ప్రధానంగా ఎన్ని రంగాలు అభివృద్ధి అంటే పదకొండు రంగాలని, అంటే పదకొండు రంగాలు ఇంప్లిమెంట్ చేయాలి. దాంట్లో పెట్రో రసాయనాలు, విద్య, ఫార్మా, IT రంగం, టెక్స్టైల్స్, పర్యాటకం మొదలైనవి ఉన్నాయి. ఓకే, పెట్రో రసాయనాలు, విద్య, ఫార్మా, IT రంగం, టెక్స్టైల్స్, పర్యాటకం మొదలైనవి మొత్తం పదకొండు రంగాలకి ప్రాధాన్యత ఇస్తున్నారు. నెక్స్ట్ కరెంట్ అఫైర్ గమనిస్తే ఉత్పాదకతలో ఆంధ్రప్రదేశ్ టాప్ నెంబర్ వన్. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సర్వే వచ్చింది కదా లేటెస్ట్గా, సామాజిక ఆర్థిక సర్వే, ఎకనామిక్ సర్వే అంటారు. దీన్ని ఆధారంగా తీసుకొని చెప్పడం జరిగింది. మరి గమనిస్తే బొప్పాయి బొప్పాయి నిమ్మ, కోకో, టమోటో, ఆయిల్ పామ్లో భారతదేశంలో ఫస్ట్ ప్లేస్ ఏ రాష్ట్రం అంటే మన ఆంధ్రప్రదేశ్ నాన్న, ఆంధ్రప్రదేశ్. చాలా చాలా ఇంపార్టెంట్ జాగ్రఫీ current affairs పరంగా. బొప్పాయిలో దేశంలోనే ఫస్ట్ ప్లేస్ ఆంధ్రప్రదేశ్, నిమ్మలో కూడా first place, cocoa and tomato oil పామ్లో మన ఇండియాలో ఫస్ట్ ప్లేస్ ఆంధ్రప్రదేశ్ ఉంది. అలాగే మామిడి, స్వీట్ ఆరెంజ్, పసుపు ఉత్పాదకతలో రెండవ స్థానం ఆంధ్రప్రదేశ్. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో కొత్తగా ఒక లక్ష నలభై మూడు వేల మూడు వందల ఇరవై తొమ్మిది ఎకరాల్లో ఉద్యాన పంటలు సాగు చేస్తున్నారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో కొత్తగా ఒక లక్ష నలభై మూడు వేల మూడు వందల ఇరవై తొమ్మిది ఎకరాలు ఉద్యాన పంటలు అనేది సాగు చేస్తున్నారు అనేది ఈ సర్వే చెప్తుంది. నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ నాన్న, Stanford Stanford seed seed network సదస్సు twenty twenty four. Stanford seed network సదస్సు మనం జీ ట్వంటీ, బ్రిక్స్ ఇలాంటి సమయాలు చదువుతూ ఉంటాం, అవందరూ చదువుతూ ఉంటారు అన్న. బ్రిక్స్ కానీ, జీ ట్వంటీ, నాము, సార్కు, నాటో, కాఫ్ ఇవన్నీ తెలుసు. కానీ ఇలాంటి సమ్మిట్స్ మీద ఎక్కువగా ఫోకస్ అయ్యాం మనం, సరే ఎందుకులే నెగ్లెక్ట్ చేస్తాం. కానీ ఎగ్జామ్లో ఎలాంటి క్వశ్చన్ అడుగుతాడు. స్టాన్ఫర్డ్ సీడ్ నెట్వర్క్ సదస్సు ట్వంటీ ట్వంటీ ఫోర్. మరి వ్యాపారవేత్తలను ఒకే వేదికపైకి తీసుకువస్తున్న స్టాన్ఫర్డ్ సీడ్ ట్రాన్స్ఫర్మేషన్ నెట్వర్క్ దక్షిణాసియా వార్షిక సదస్సు అంటారు. మరి నవంబర్ ఇరవై ఎనిమిది ముప్పై వరకు ఎక్కడ జరుగుతుందంటే గోవా ఆతిథ్యంలో. చాలా చాలా ఇంపార్టెంట్. స్టాన్ఫర్డ్ సీడ్ నెట్వర్క్ సదస్సు ఎక్కడ అంటే గోవాలో ఆతిథ్యం. మరి సహకారం పెంపొందించడము అండ్ వ్యాపార వృద్ధిని నడపడం ముఖ్య ఉద్దేశం. అంటే స్టాన్ఫర్డ్ సీడ్ నెట్వర్క్ యొక్క ముఖ్య ఉద్దేశం సహకారం పెంపొందించడం అంటే కోఆపరేషన్, మరి వ్యాపార వృద్ధిని ఇంకా డెవలప్మెంట్ చేయడం కోసము. మరి అంతర్జాతీయంగా పదకొండు వందలకు పైగా వ్యాపారవేత్తలు దీనిలో సభ్యులుగా ఉంటారు. అంతర్జాతీయ ప్రపంచవ్యాప్తంగా పదకొండు వందల మందికి అంటే పైగా వ్యాపారవేత్తలు దీనిలో భాగస్వాములు అని చెప్పడం జరుగుతుంది. స్టాన్ఫర్డ్ సీడ్ నెట్వర్క్ సదస్సు ట్వంటీ ట్వంటీ ఫోర్ గోవా.
నెక్స్ట్ current affairs అమ్మా, దేశంలో హైకోర్టు జడ్జీల సంఖ్య అంటే హైకోర్టు న్యాయమూర్తులు రిపోర్ట్ వచ్చింది, చాలా చాలా ఇంపార్టెంట్ అన్న. దేశంలో మొత్తం ఇరవై ఐదు హైకోర్టులు ఉన్నాయి. వారి సంఖ్య ఇంకా ఫిలప్ చేయలేదు, అంటే అనుకున్న స్థాయిలో అక్కడ న్యాయమూర్తుల సంఖ్య కొరత ఉంది అని చెప్పడం జరుగుతుందన్న. మరి రిపోర్ట్ ఇచ్చింది ఎవరంటే prime Infobase dot com. Okay, prime Infobase dot com ఆధారంగా మనకి రిపోర్ట్ వచ్చింది. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఒకటి నాటికి ఒక వెయ్యి నూట పద్నాలుగు అంటే పదకొండు వందల పద్నాలుగు మంది న్యాయమూర్తులు ఉండాల్సి ఉండగా ముప్పై ఒక పాయింట్ ఆరు శాతం అంటే ఖాళీలు తక్కువగా ఉన్నాయి. అంటే దాదాపుగా మూడు వందల యాభై రెండు పోస్టులు ఖాళీగా ఉన్నాయి న్యాయవాదులు, న్యాయమూర్తులు. ఓకేనా, పదకొండు వందల పద్నాలుగు మూడు వందల యాభై రెండు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఓవరాల్గా ఉండవలసిన నెంబర్ ఇది. మరి ఎక్కువగా మరి ఈ రిపోర్ట్ ఆధారంగా అలహాబాద్ హైకోర్టులో అత్యధిక ఖాళీలు ఉన్నాయి. అలహాబాద్ హైకోర్టులో అత్యధిక ఖాళీలు దాదాపు నలభై తొమ్మిది శాతం ఖాళీలు ఉన్నాయి. మరి కేరళ హైకోర్టులో అత్యల్పం నాలుగు శాతం నాలుగు శాతం ఖాళీలు ఉన్నాయి. దీని గురించి కంప్లీట్గా మీకు డీటెయిల్స్ ఇస్తా. ఇప్పుడు చూస్తే దేశంలో హైకోర్టు న్యాయమూర్తి కొరత గురించి మాట్లాడదాం. మరి ఇవి రాష్ట్రం అంటే టాప్ ఫైవ్ చూసుకుంటే అంటే మంజూరైన పోస్టులు ఇంకా ఎన్ని ఖాళీలు ఉన్నాయి న్యాయమూర్తి ఖాళీలు అంటే అలహాబాద్ హైకోర్టులో ఎక్కువ ఖాళీలు ఉన్నాయి. మంజూరైన పోస్టులు నూట అరవై, ఇంకా ఖాళీలు డెబ్బై ఎనిమిది ఉన్నాయి. బాంబే హైకోర్టులో తొంభై నాలుగు మంజూరయ్యి ఇరవై ఐదు ఖాళీలు ఉన్నాయి. పంజాబ్ హర్యానాలో ఎనభై ఐదు మంజూరయ్యే ముప్పై రెండు ఖాళీగా ఉన్నాయి. మద్రాసులో డెబ్బై ఐదు మంజూరయ్యాయి బట్ ఎనిమిది ఖాళీగా ఉన్నాయి. కలకత్తాలో డెబ్బై రెండు మంజూరయ్యాయి ఇరవై తొమ్మిది ఖాళీగా ఉన్నాయి. కర్ణాటకలో అరవై రెండు మంజూరయ్యాయి పన్నెండు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. మరి ఏడో ప్లేస్లో ఢిల్లీలో అరవై పోస్టులు మంజూరయ్యాయి ఇరవై మూడు ఖాళీగా ఉన్నాయి. దీంట్లో మరి తెలంగాణ పదమూడో ప్లేస్లో ఉంది, నలభై రెండు ఖాళీలు మంజూరు అయ్యాయి, పదిహేను ఖాళీలు ఖాళీగా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ పద్నాలుగో స్థానంలో ఉంది, ముప్పై ఏడు పోస్టులు మంజూరయ్యాయి, ఎనిమిది ఖాళీగా ఉన్నాయంట. ఇది మనకున్న రిపోర్ట్ నాన్న, చాలా చాలా ఇంపార్టెంట్, బాగా గుర్తుపెట్టుకోవాలి. సుప్రీంకోర్టు కూడా చదువుకోవాలి. ఇటీవల కాలంలో సుప్రీంకోర్టు ఫిఫ్టీ వన్ సీజేఐగా జస్టిస్ సంజీవ్ ఖన్నా గారు వచ్చారు. ఫిఫ్టీ టూ సీజేఐగా ట్వంటీ ట్వంటీ ఫైవ్ మే మంత్లో బిఆర్ గవాయ్ వస్తారు. ప్రస్తుతం బిఆర్ గవాయ్ నల్సా అధ్యక్షుడిగా పనిచేస్తున్నారు. సుప్రీంకోర్టు రెండవ సీనియారిటీ ప్లేస్లో ఉన్నారు. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇవి మనకున్న current affairs. All the best.